హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇది వచ్చేసి ప్రిన్స్ అమ్మ బర్త్డే రోజు వ్లాగ్ అనమాట. పొద్దున్నే వీళ్ళిద్దరిని లేపేసి ఇంకా రెడీ అయితే చేస్తున్నాను. లైక్ మా ప్రిన్స్ అమ్మని మాత్రమే. సో తనకైతే బ్రష్ చేపించేసి టిఫిన్ తినిపించిన తర్వాత ఇదిగోండి స్నానానికి అయితే కూర్చోబెట్టేశాను. ఫర్ the first time మా ఇంట్లో ఒక అకేషన్కి పుట్ట దగ్గరకు వెళ్ళకుండా ఉన్నాం అనమాట. అసలు అస్సలు అవ్వలేదన్నమాట ఆ రోజు. రీజన్ ఇది అని ప్రాపర్గా ఏమీ లేదు, కానీ అసలు అవ్వలేదు. టైం అయితే చాలా దాటిపోయింది. ఇంకా పుట్ట దగ్గరికి అయితే ఏం వెళ్ళలేదు. చక్కగా ఇంట్లోనే రెడీ చేసేసి అమ్మ వచ్చే టైంకి అమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. తర్వాత చిన్న సర్ప్రైజింగ్ అయితే సర్ప్రైజ్ అయితే ఇచ్చాము. పెద్దదేం కదా, చాలా చిన్నది. అదేంటనేది ఈ వీడియో ఎండింగ్లో మీకే అర్థమైపోతుంది. ఆ సర్ప్రైజ్లో అమ్మ కూడా భాగంగా ఉందన్నమాట. ఇంకా పొద్దున్నే అయితే చక్కగా తలకి తలస్నానం చేపించేసి సున్నిపిండితో అయితే ఒళ్ళు రుద్దేశాను అనమాట. ఇలాంటి అకేషన్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా సున్నిపిండి, ఈ కుంకుడుకాయలు ఇవన్నీ వేసి పిల్లలిద్దరికీ మంచిగా స్నానం చేపిస్తాను అనమాట. నలుగు పెట్టేసి ఇంకిద్దరికి చేపించాను. ఎవరిదైనా కూడా సెలబ్రేషన్స్ ఇద్దరికీ ఒకేలాగా ఉంటుంది. పండగ పబ్బమైనా ఇద్దరిని సేమ్గా ట్రీట్ చేస్తామన్నమాట. బర్త్డే ఎవరిదైనా కూడా అందరికీ హ్యాపీ బర్త్డే చెప్పుకుంటాం ఇంట్లో నలుగురము. అదొక స్పెషల్ అనమాట మా ఇంట్లో. ఇంకా అలా ఇద్దరికైతే స్నానాలు చేపించేసాను. నాగి అయితే బుడ్డోడికి మంచిగా ఒళ్ళు తుడిచేసి బట్టలు అయితే వేసేసాడు. నేను వచ్చాక ఫ్యాంట్ వేసాను అనమాట. ఇంకా ప్రిన్స్ అమ్మ కూడా తల తుడిచేసి తలకైతే టవల్ కట్టేసి కాసేపు అలా కూర్చోమన్నాను, ఒళ్ళంతా ఆరిద్దని చెప్పేసి. ఇంకా తనకి రెడీ చేస్తూనే టీవీలో ఏదో వస్తూ ఉంటే నేను అలా చూస్తూ ఉండిపోయాను. ఈ క్లిప్ ఈ క్లిప్ నాగి తీస్తుంది కూడా నేను అంత అబ్జర్వ్ చేయలేదన్నమాట.
ఏ రోజన్నా మా ఇంట్లో అకేషను, ఫంక్షను, సెలబ్రేషన్స్ అనుకుంటాము. ఆ రోజు కంగారు కంగారు రెడీ అవ్వడం, లేట్ అవ్వడం, కొన్ని కొన్ని అనుకున్నవి అవ్వకుండా అయిపోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా ప్రిన్స్ అమ్మకైతే చక్కగా డ్రెస్ అయితే వేసేసాను. వేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా తనకైతే తలదూతూ జడైతే వేస్తున్నాను. చాలామంది ప్రిన్స్ అమ్మ హెయిర్ కేర్ గురించి అడిగారనమాట. ప్రిన్స్దనే కాదు, నాది కానీ ప్రిన్స్ది కానీ ఇద్దరికి ఈక్వల్ అనమాట. లైక్ మీ నేను ఎప్పుడైతే హెయిర్ ప్యాక్ వేసుకుంటానో తనకు కూడా హెయిర్ ప్యాక్ వేస్తాను. మేము బో గొప్ప గొప్ప ఇంగ్రీడియంట్స్ గొప్ప గొప్ప ఏమైతే వాడమన్నమాట.
గొప్ప గొప్ప అంటే మళ్ళీ తప్పుగా అర్థం చేసుకోకండి, హెవీ ఎక్స్పెన్సివ్గా అట్లాంటివి అయితే ఏం వాడను. ఇంకా చక్కగా బీట్రూట్ పొడి కానివ్వండి, ఉసిరికాయ పొడి కానివ్వండి, లేదంటే గోరింటాకు కానివ్వండి, హెన్నా హెన్నా కూడా బ్లాక్ హెన్నా ఉంటుంది, దాంట్లో కొంచెం హెల్తీ ఉంటాయి అన్నమాట. అది కానివ్వండి, ప్రిన్స్ అమ్మకి పెట్టలే హెన్నా ఒకసారి కూడా నేను పెట్టుకున్నాను. తనకైతే ఓన్లీ మెంతిపిండి, పెరుగు ఇట్లాంటివి పెడతా ఉంటాను అనమాట. బనానా అలాంటివి పెడతా ఉంటాను. కానీ చాలా చిరాకు పడిద్ది, బాగా ఏడ్చేసిద్ది, ఓ నానా గొడవ జరిగిద్ది అనమాట. ఎప్పుడు నేను వీడియోలో షేర్ చేసుకోపోవడానికి రీజన్ అదే అనమాట. అసలు అది నేను కలుపుతున్నాను అన్న దగ్గర నుంచి ఏడుపు స్టార్ట్ చేసి ఇంకా తల స్నానం చేసి ఏడ్చి ఏడ్చి ఉంటుంది కదా పడుకునేంతవరకు ఆ ఏడుపు ఆగనే ఆగదనమాట. అంత ఇదైపోయిద్ది మా ప్రిన్సి. ఇప్పుడు అర్థం కాదు మా ప్రిన్స్ అమ్మకి.
కొన్ని రోజులు పోయిన తర్వాత మా మా మమ్మీ ఇంత కేర్ తీసుకుంది దీనికోసమా అని అప్పుడు అర్థమవుతుంది. ఇంకా నేనైతే అవి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నేను ఎప్పుడు అనుకుంటాను నేను చేసేదంతా వీడియో తీసుకుంటే బాగుంటుంది అనిపించింది, కానీ ఏడ్చినా ఏడ్చినట్టే ఉంటుంది. పేర్లు కూడా తీసేది చిన్న పేర్ల జడ ఉంటుంది, చిన్న ట్రిక్ అనమాట అది. దువ్వితే మొత్తం మెడ మీదకి వస్తాయి పేర్లు, చాలామంది చూసే ఉంటారు. అది కూడా నాకు వెయ్యాలి చూపించాలని బో ఇది, కానీ నేను నెత్తిలో చేయబెట్టడంతో సహా ఏడు ఏడుస్తానే ఉంటుంది, ఏడుపు స్టార్ట్ చేసేది. మా ప్రిన్సమ్మ మమ్మీ కనిపించేంత సైలెంట్ ఏం కాదు, ఏడవడం స్టార్ట్ చేసిందంటే ఇంకా మస్తు చిరాకు వచ్చిద్ది. ఒక దెబ్బ పడేంతవరకు ఏడ్చిద్ది, దెబ్బ పడ్డ తర్వాత ఏడుపు ఆపేసిద్ది, అంత ఇది చేసిద్ది ఒక్కొక్కసారి అయితే. జుట్టు విషయంలో మరి మా ప్రిన్స్కి ఎక్కడ దేని విషయంలో కూడా ఒక మాట ఒక దెబ్బ పడదు, కానీ ఆ జుట్టు విషయంలో మాత్రం పడిద్ది అనమాట. ఇంకా ఆమెకు అర్థం కాదు, ఇప్పుడు ఇంకో కొన్ని రోజులు పోతే అర్థమవుతుంది. చక్కగా హెయిర్ అయితే వేసాను అనమాట. జడ మంచిగా ఒక రెండు మూడు స్టైల్స్గా వేసాను, ఏది మంచిగా పర్ఫెక్ట్గా అనిపించిందో అదైతే ఉంచేసాను అనమాట ఫైనల్గా. ఇంకా ఆవిడకి ఆవిడ డ్రెస్ మ్యాచింగ్గా నెయిల్ పాలిష్ అయితే వేసాను. వెంటనే బుడ్డోడు వచ్చేసాడు నాకు నాకు అని. వీడు అసలు ఫ్యాంట్లే ఉంచుకోడండి, వేసామా కాసేపటికి తీయి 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 గాలాడట్లేదు అన్నట్టుగా ఇది చేసేసిద్ది. ఇంకా ఆమెకైతే ప్యాంట్ తీసేసాను అనమాట. ఇంకా కొంచెం టైం అయిపోయిన తర్వాత చక్కగా పిల్లలిద్దరిని రెడీ చేసేసి కొన్ని ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇదిగోండి వంట కార్యక్రమం అయితే స్టార్ట్ చేశాను. స్పెషల్స్ అయితే ఏమీ చేయట్లేదు, జస్ట్ అన్నము కోడిగుడ్డు ఫ్రై అయితే చేసుకుంటున్నాము. అమ్మ వచ్చిన తర్వాత ఈవినింగ్ సెలబ్రేషన్స్లో అయితే ఇంకా ఉంటాయి, ఏం స్పెషల్స్ ఉన్నాయి ఏంటి అనేది ఈవినింగ్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. I mean next వ్లాగ్లో అయితే చూపిస్తాను. నెక్స్ట్ వ్లాగ్ డైరెక్ట్గా బర్త్డే సెలబ్రేషన్స్ వ్లాగే పెడతాను. తను ఎలా రెడీ చేశాను, మేము ఎలాంటి డెకరేషన్ చేసాము, అమ్మ వచ్చిన తర్వాత మా సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపించేస్తాను. ఇంకా అమ్మ కూడా వస్తుంది కాబట్టి అమ్మకు కూడా కలిపి బియ్యం అయితే పోసేసి ఇంకా కోడిగుడ్డు ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. నేను ఇలా వంట చేయడానికి వస్తానో లేదో మా వారికి చేతనైనంత సహాయం చేస్తారు. లైక్ ఉల్లిపాయలు కోసి ఇవ్వడం కానివ్వండి, బియ్యం కడిగితే అవి పొయ్యి మీద పెట్టడము, కూర పొయ్యి మీద వేసేయడం, ఏదో ఒకటి తనకు తోచిన హెల్ప్ చేస్తూనే ఉంటారనమాట. మోస్ట్లీ నాకు ఏం చేసినా చేయకుండా వీడియో అయితే షూట్ చేస్తారు ఆయన ఉన్నారు అంటే. అదొక అదే పెద్ద ఇది అనమాట. వీడియో షూటింగ్ అనేది చాలా కష్టము. ఇంకా అసలు ఇండివిజువల్గా తీసుకున్న వాళ్ళ కష్టం అయితే మామూలుగా ఉండదు, చెప్పలేమన్నమాట. ఎవరైనా హెల్ప్ ఉంటే మాత్రం చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అది కూడా వాళ్ళకైనా కష్టమే, అన్నీ క్యాప్చర్ చేయాలి చేయాలి అంటే. కానీ సొంతంగా చేసే వాళ్ళది ఇంకా కొంచెం కష్టం ఉంటుంది అనమాట. మోస్ట్లీ మా వారు ఉంటారు కాబట్టి నాకైతే చాలా హ్యాపీ, ఆయన అన్నింటిలోనూ హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఇలా ఇద్దరం ఫ్రేమ్లో కనపడి ఉన్నాము అని అంటే అది స్టాండ్కి ఉండిపోయిద్ది అనమాట. ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసి ఇచ్చారు. నేనేమో చిన్నగా కట్ చేయమన్నాను, ఆయన సన్నగా బారు కట్ చేశారు. ఇంకా <laughs> ఈరోజు నా మూడ్ అసలు బాగాలేదండి, కొంచెం అలిగి ఉన్నాను అనమాట. అందుకే అన్నిటికీ వంకలు పెడతా ఉన్నాను. ఆ సగం అలిగి ఉండడం వల్లే గుడికి పోవడానికి కూడా అవ్వలేదన్నమాట. మా ఇంట్లో ఒక్కొక్కసారి అంతేనండి, మంచిగా సెలబ్రేషన్స్ ఏదైనా అకేషన్ ఉందనంటే ఆటోమేటిక్గా చిన్న చిన్న గిల్లి గజ్జాలు అవుతూనే ఉంటాయి. కామన్గా అందరి ఇళ్ళల్లో అయ్యేవే, మా ఇంట్లో కూడా అప్పుడప్పుడు అవుతూ ఉంటాయి. సో అలా అలిగి ఉంటాను. కాసేపటికి మా వారే వచ్చి సారీ చెప్పేసి మాట్లాడుతూ ఉంటారనమాట.
కాసేపు అలా అలిగి ఉంటే అలక తీరిన తర్వాత నేనన్నా వెళ్తాను, ఆయనన్నా వెళ్తారు. సిచ్యువేషన్ బట్టి ఎవరిది మిస్టేక్ ఉంటే వాళ్ళమైతే దిగి వెళ్ళిపోతూ ఉంటాము. ఎక్కువగా దాన్ని డ్రాగ్ అయితే చేయమన్నమాట. ఆ రోజు పొద్దు పొద్దున్నే చిన్న ఇష్యూతోనే అది మొదలైంది, ఇంకా సార్ట్ అవుట్ అయిపోయింది అనమాట. వంటతోనే ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేసే ఇదితోనే చిన్న చిన్నగా మాటలు అలా అలా కలిసేసి మళ్ళీ క్వైట్ కామన్ అయిపోయినాం అనమాట. ఇంకా పరుటు నేను చాలా బాగా వేపేసి ముక్కలు ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేస్తాను. ప్రతి ముద్దలో ఆ గుడ్డు పీసులు వచ్చేలాగే నూనె వేసేసి ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఉప్పు పసుపు వేసేస్తాను. తర్వాత కాసేపు ఆగి కారం వేస్తాను. కారం కూడా మంచిగా వేగిన తర్వాత గుడ్డు కొట్టి పోస్తాను అనమాట. కొంతమంది గుడ్డు పరోటలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు. Nag అలా తినారనమాట, ఆ స్మెల్ అయినా పడదు. అందుకని ఇంకా అదొక్కటి స్కిప్ చేసి మిగిలిన అన్నీ వేసేసి చేస్తాను అనమాట. బాగుంటుంది. ఈ పొరుటులో కూడా నేను చిన్నులపై కారం వేస్తాను, కొంచెం టేస్ట్ ఎక్కువగా వస్తుంది అనమాట. బయట తీసుకుందే కారము, కారం అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా అమ్మ వస్తుంది కదా ఈసారి, నేను అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు కారం తీసుకొని వచ్చేసి ఈసారి మన బాపట్ల అమ్మ దగ్గర ప్రాసెస్ తెలుసుకొని కారం అయితే ప్రిపేర్ చేసుకుంటాను.
అప్పుడు కారం
తెచ్చుకున్నాను అన్నప్పుడు కూడా చాలామంది ప్రాసెస్ అడిగి అడిగారనమాట, అందుకే అది చేసి చూపిస్తాను అంటున్నాను. అలాగే నాకు ఇంతవరకు ఇప్పటివరకు తిన్న మసాలా కారాల్లో కల్లా అమ్మ చేసిన కారం చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. అసలు ఆ బాటిల్ అంతా ఎప్పుడు కూడా కంప్లీట్గా వాడిందే లేదు ఏ కారం కూడా. కొంచెం కొంచెంగా అడుగు పావంతు అరంతు ఉన్నప్పటికీ ఆ కారం అంతా అంటే చేదెక్కిపోవడమో లేకపోతే ఏదైనా పురుగు పడడమో అట్లా అవుతూ ఉండే అనమాట. కారం పాడేసేదాన్ని, హానెస్ట్గా చెప్తున్నాను. కానీ ఆ కారం మాత్రం అసలు అలా లేనే లేదనమాట. ఇంకా కారం అలా పాడవుతుందని చెప్పేసి ఈసారి నేను కేజీలు తీసుకోకుండా పావు కేజీ అంటే పావు కేజీ టూ హండ్రెడ్ గ్రామ్స్ది, టూ ఫిఫ్టీ గ్రామ్స్ది, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ది ఇంతే, ఇంక ఈ లోపే కానీ ఆ పైన మాత్రం తీసుకోవట్లేదు అనమాట. ఇంకా గుడ్డు పరోటా అయితే చక్కగా వేపించాను, మంచిగా బాగా వేగేదాకా వేపుతానే ఉంటాను. నీసు వాసన పోయి చక్కగా ముక్క దేని దానికి విడిపోయి మంచిగా ఉడికేదాకా వేపుతానే ఉంటాను అనమాట. ఇంకా భోజనం చేసిన తర్వాత మేము బయలుదేరాము. అమ్మ ఫోన్ చేసింది, బస్ స్టాండ్ దగ్గరికి వచ్చి కూర్చున్నానమ్మా అని చెప్పేసి పలానా ప్లాట్ఫామ్ దగ్గర ఉన్నాము అంటే ఇంకా మేమైతే బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. అన్నం తినేసి అమ్మ వచ్చిన తర్వాత అమ్మకు కూడా వండి పెట్టాను, వచ్చిన తర్వాత తినిద్ది అని పెట్టేశాను అనమాట. ఇంకా అమ్మకి ఏంటంటే లక్ బస్ స్టాండ్లో బస్సు ఆగినప్పుడు అక్కడ అన్నదానం జరుగుతుందంట బాబా గుడి దగ్గర.
కోదాడ
సో ఇంకా అక్కడ భోజనం చేసి బస్సు ఎక్కిందండి విజయవాడది. సో అక్కడ అమ్మకి కొంచెం ఆకలి అయితే తీరిపోయింది. చెప్పింది అమ్మ నేను ఇక్కడ తినేసే బయలుదేరుతున్నాను వండొద్దు అనగానే, ఏమో ఆ రెండు గంటలు కోదాడ నుంచి విజయవాడకు వచ్చి మళ్ళీ మేము బయటికి వెళ్ళి అక్కడి నుంచి తిరిగి వచ్చే వరకు ఆమెకు మళ్ళీ ఆకలేసిద్దేమో అని చెప్పేసి ఆమె కూడా కలిపి అయితే అన్నం వండేసాను అనమాట. ప్రిన్స్ అమ్మ ఎంత క్యూట్గా ఉందో అండి, చక్కగా రెడీ అయి ఉంది. ఈ డ్రెస్ నేను మీషోలోనే బుక్ చేశాను, క్వాలిటీ మంచిగానే వచ్చింది. ఫోర్ ఎయిటీ రూపీస్ ఏమో పడింది, చాలా చాలా బాగుంది. ఇలాంటిది ఏంటంటే తీసుకోపోవడానికి రీజన్ బయట ఈమె ఈ ఇప్పుడు వేసుకుందంటే మళ్ళీ ఏ సంవత్సరం సంవత్సరంన్నరకో తీసుకునిద్ది. తక్కువలో ఉంది కదా బాగుంది, ఒకటి రెండు సార్లు వేసుకున్నా చాలులే అన్న ఉద్దేశంతో నేను పెట్టాను. క్వాలిటీ బాగుంటే ఉంచుకుందాము లేకపోతే రిటర్న్ చేద్దామన్న ఉద్దేశంతో. బట్ మంచిగానే వచ్చింది. చక్కగా జరీ వర్క్తోని కట్ వర్క్ వచ్చేసి లెహెంగా బ్లౌజ్ అయితే వచ్చేసింది అనమాట. చాలా చాలా బాగుంది, నాకైతే మంచిగా అనిపించింది డ్రెస్సు.
ప్రిన్స్ అమ్మ కూడా మంచి కంఫర్ట్గానే ఉందని చెప్పేసి చాలాసేపు వేసుకునే ఉందన్నమాట. ఇంకా అన్నం నేను ప్రిన్సీకి నేనే తినిపించేశాను. ఇంట్లో స్వీట్ చేద్దాం అనుకున్నాను, స్వీట్ కూడా వద్దమ్మా నేను తిన్ను అని చెప్పేసి అని అందనమాట. నేను ప్రిన్స్ అమ్మ ఒక ప్లేట్లో తిన్నాం, వీళ్ళంతా వేరుగా తిన్నారు. ఇంకా తిని ఇంకా బయలుదేరి ఇదిగోండి అమ్మనైతే తీసుకొని మేము ప్రిన్స్ అమ్మకి చిన్న సర్ప్రైజ్ అనుకున్నాం కదా, అక్కడికి అమ్మను కూడా తీసుకొని వెళ్ళాను. మా చాలా చాలా ఎంజాయ్ చేసామండి. ఈ సర్ప్రైజింగ్ ప్లాన్ కూడా సర్ప్రైజింగ్ ప్లాన్లో కూడా అమ్మ ఉండడం బాగా అనిపించింది అనమాట. పెద్దగా ఏం కాదు, ఆవిడ ఎప్పటి నుంచో అడుగుతున్న సైకిల్ అనమాట. ఆల్రెడీ అంతకుముందు తీసుకున్నాము. ఆ సైకిల్ ఏంటంటే పాడైపోయింది, ఎక్కువ తొక్కినట్టు కూడా లేదు ఆమెకి. అందుకనే మంచిగా ఒక సైకిల్ అయితే తీసుకున్నాము. ఎలాగో సమ్మర్ కదా, హాలిడేస్ కూడా వచ్చాయి, తనకు తొక్కడం రావాలి. ఇంకా నాకైతే సైకిల్ తొక్కడం చాలా సంవత్సరాలకు నేర్చుకున్నాను. సైకిల్ కూడా ఇప్పుడు తొక్కుతుంటే ఎదురైనా ఎవరైనా వస్తే ఆగిపోతాను, స్కూటీ కూడా రాదు. ఇంకా నాకులాగా నా పిల్ల ఉండొద్దని చెప్పేసి తనకైతే సైకిల్ తీసుకున్నాను. కొంచెం పెద్దదే తీసుకున్నాను అనమాట. ఇంకా ఆరు నెలల్లో కరెక్ట్గా సెట్ అయ్యేలాగా తీసుకున్నాను అనమాట. ఇంక ఈ సీట్ అడ్జస్ట్మెంట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, హ్యాండిల్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట హైట్ అనేది. సో మంచిగా అన్నీ కలిసి ఉండేలాగా తీసుకున్నాను. Three thousand five hundred rupees అలా పడింది అనమాట సైకిల్. సో ఆ సైకిల్ అయితే తీసుకున్నాను.
ప్రిన్స్ అమ్మని
అని లక్కీ గారిని అప్పటికి తీసుకురాలేదు, నేను ఇంటి దగ్గరే వదిలేసి వచ్చాను. కానీ లక్కీ గారు బాగా ఏడుస్తున్నాడు అని చెప్తే ఇంకా కదిర్ని తీసుకున్నామంటే కదిర్ అప్పటికప్పుడు వచ్చేసాడు. అలా ప్రిన్స్ అమ్మకి కొద్దిగా అర్థమైంది, కొద్దిగా అర్థం కాలేదు. ఇంకా సైకిల్ ఉంది అన్న ఆలోచన నాకు వచ్చినప్పుడు నేనేం చెప్పానంటే, అది మన దగ్గర మనది కాదమ్మా, పలానా మా ఇంటి దగ్గర పిల్లోడు ఉన్నాడు, వాడికి తెమ్మని చెప్పి వాళ్ళ మమ్మీ వాళ్ళు డబ్బులు ఇచ్చారు, అందుకే తీసుకొని వచ్చానని చెప్పేసి చెప్పాను. తర్వాత తన కేక్ కటింగ్కి ముందు ఆ సర్ప్రైజింగ్ ఈ గిఫ్ట్ అనేది రివీల్ చేసి చూపించాను. ఫుల్ హ్యాపీ అనిపించింది తనకి, ఫుల్ ఖుషి ఖుషి అయిపోయింది అనమాట. కానీ కొంచెం లీక్ అయితే అయిందనమాట. ఇంకా మొత్తానికైతే ఇది మీ మా ప్రిన్స్ అమ్మకి బర్త్డే గిఫ్ట్ కింద ఇచ్చాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి.
ఎండ్ వరకు.
చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. Have a good day, good night, bye bye all of you.